హాయ్, హలో, నమస్తే, welcome and welcome back to my channel Tea Time Talks Telugu. ఇవాళ నేను మసాలాలు ఏవి యూస్ చేయకుండా paneer కర్రీ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఇప్పుడు పెద్ద పెద్దగా ఆనియన్స్ కట్ చేసుకొని దాన్ని కోకోనట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలని చెప్పి వేసి దాంట్లో సాల్ట్ కూడా వేశాను. అలాగే టమాటా ముక్కలు కూడా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. వీటిని అయితే చల్లారబెట్టుకొని మిక్సీ వేసుకోవాలి. తర్వాత paneer ముక్కల్ని కొంచెం మ్యారినేట్ చేసుకోవడానికి సాల్ట్, కారము, లెమను అండ్ ఒక సీక్రెట్ పౌడర్ అయితే వేసాను దీంట్లో. అదేంటో నేను చెప్తాను. పసుపు కూడా వేసేసుకోండి. ఒక టూ అవర్స్ మ్యారినేట్ చేసేసుకొని అదే తర్వాత అదే బాండీలో నేను కొంచెం మళ్ళీ కోకోనట్ ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని అయితే తాలింపులో వేసుకొని కాసేపు వాటర్ పోసి మగ్గించుకొని డ్రై కోకోనట్ పౌడర్ అయితే వేసుకున్నాను. తర్వాత మ్యారినేట్ చేసిన paneer ముక్కల్లో సీక్రెట్ పౌడర్ అన్ అన్నాను కదా, ఈ పౌడర్ వచ్చేసి chia seeds, flax seeds, sesame seeds, watermelon seeds ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలన్నమాట. ఈ పౌడర్, ఈ హెల్తీ పౌడర్ని నేను కర్రీలో వేశాను అండ్ మ్యారినేషన్ టైంలో కూడా ఈ పౌడర్ని వేశాను. ఈ పౌడర్ వేయడం వల్ల కూరకి అసలు సిసలైన రుచి అనేది వస్తుంది. ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా అదే రుచి మీకు వస్తుంది ఈ ఒక్క పౌడర్తో. నచ్చితే కనుక ట్రై చేయండి, డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.